జీవితంలో ఒక ఆడదాన్ని మోసం చేసి ఏడిపిస్తే వాళ్ళ జీవితంలో ఎప్పటికీ కూడా బాగుపడరు. దేవుడు తప్పకుండా శిక్ష వేస్తాడు. కర్మ అంటూ ఒకటి ఉంటుంది. నేను జీవితంలో ఎన్ని బాధలు పడ్డాను, ఎన్ని కష్టాలు పడ్డానో, ఎంత ఏడ్చానో నాకు మాత్రమే తెలుసు. నన్ను మోసం చేసి బాధ పెట్టించిన వాళ్ళు ఈ రోజు శిక్ష అనుభవిస్తున్నారు అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై అలాగే అక్కినేని కుటుంబంపై ఘాటుగా స్పందిస్తూ రావడం జరిగింది సమంత. ఈ మధ్య కాలంలో శోభిత ప్రెగ్నెంట్ అంటూ హాట్ టాపిక్గా మారింది సోషల్ మీడియాలో. అయితే శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలు నిలుస్తూ ఉన్నారు ఈ జంట. అయితే శామ్ ఇప్పటికే పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోయింది. అక్కినేని కుటుంబంతో డివోర్స్ విషయం నుండి బాగా బయటపడిపోయింది. ఇంకా డైరెక్ట్ రాజ్తో ప్రేమలో ఉన్న విషయం కూడా అఫీషియల్గా చేస్తూ వచ్చేసింది. అటువంటి అమ్మడు ఇప్పుడు శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగా రియాక్ట్ అవుతూ అవ్వాల్సి వచ్చిందని చెప్పవచ్చు. దానికి గల కారణం కూడా శామ్ కూడా పడ్డ కష్టాలు, తను ఎదుర్కొనే నెగిటివ్. తప్పు ఒకరు చేస్తే నిందలు మరొకరు భరించరు అన్నట్లుగా తప్పు చేసింది ఒకరైతే సమంతనే ఆ నిందలని భరిస్తూ వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా అయితే శోభిత మొత్తానికి ఇంటికి శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ను అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటి అన్నిటిని నెటిజన్స్ కొట్టిపాడేస్తూ వచ్చేసారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. వీటి అన్నింటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు స్పందించకపోయినా సరే శోభిత సీమంతం ఫొటోస్లో అయితే నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనిచ్చి అక్కినేని కుటుంబానికి వారసుని ఇస్తుంది శోభిత అనుకునే లోపల అక్కినేని కుటుంబంలో విషాదం చోటు చేసుకోవడం జరిగింది. ఇంకా శోభిత పన్నెండు బిడ్డను కోల్పోవడం జరిగింది. ఇంక ఈ విషయం పైన అయితే సమంత రియాక్ట్ అవుతూ, ఒక ఆడదాన్ని జీవితంలో ఏడిపిస్తే వాళ్ళ జీవితంలో ఎప్పటికైనా కర్మ అనుభవిస్తారు, ఆ దేవుడు శిక్ష వేస్తారు తప్పకుండా. ఈరోజు ఆ శిక్ష అనుభవిస్తున్నారు నన్ను ఏడిపించిన వాళ్ళు అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగా స్పందిస్తూ రావడం జరిగింది సమంత.